Hi friends, ఇప్పుడు చూస్తున్నారు శివ పౌల్ట్రీ ఫామ్ నుంచి తీసుకురాబడింది టర్కీ అడల్ట్ బర్డ్స్ సేల్కి రాబడింది. మేల్ అండ్ ఫీమేల్స్. ఈ ప్రస్తుతానికి అయితే ఎగ్ లేయింగ్ బర్డ్స్ అండి, గుడ్లు పెడుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఎగ్ మీట్ పర్పస్ కూడా వాడుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు మనం కావాల్సినట్టుగా. రీసెంట్గా 1 kg 650 rupees పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ మనం ఆఫర్ తీసుకురావడం జరిగింది. 1 kg 550 rupees మాత్రమే. డెలివరీ ఛార్జ్ మీదేనండి. వచ్చి దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళవచ్చు. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీదే, ట్రైన్ ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ఛార్జ్ మాత్రం మీదే. ఓకే ఫ్రెండ్స్, ఈ ఒరిజినల్ బెంగళూరు బ్రీడ్ అండి. ఎవరికైనా పిల్లలు కావాలన్నా కానీ, టర్కీ బర్డ్స్ కావాలన్నా కానీ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా వీడియోలో మనం క్లారిటీ చూడవచ్చు మీరు. వైట్, గ్రే, ఇంకోటి సార్లు అంటే బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్. మొత్తం 3 కలర్స్ 4 కలర్స్ అలా అవైలబుల్గా ఉన్నాయి, చూడవచ్చు మీరు క్లారిటీగా వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ప్యూర్ వైట్ ఉన్నాయి, ప్యూర్ వైట్ బ్లాక్ మిక్సింగ్ ఉన్నాయి, ఒరిజినల్ బ్లాక్ ఉంది. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంది. కానీ ఎవరు మినిమం 10 కోళ్ళు తీసుకునే వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. మినిమం 10 కోళ్ళు, కేజీ 550 రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికన్నా 1 2 కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, లైవ్లో చూపించడం జరిగింది వీడియోలో. మన అడ్రస్ వచ్చేప్పటికి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన YouTube channel, Facebook channel follow అవ్వండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఎప్పుడు like and share, subscribe, share చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.